I B express news కి స్వాగతం. సంగారెడ్డి మండలం పోతిరెడ్డిపల్లి డిసి ఎం ఎస్ ఎరువుల షాపును బుధవారం జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ఆకస్మిక తనిఖీ చేశారు. ఫర్టిలైజర్ షాపులో యూరియా స్టాక్ను పరిశీలించారు. రోజువారీగా స్టాకు వివరాలు బోర్డుపైన ప్రదర్శించాలని అన్నారు. ఈపాస్ మిషన్ ద్వారానే రైతులకు ఎరువులు అమ్మాలన్నారు. అనంతరం ఒక రైతుతో కలెక్టర్ ఫోన్లో మాట్లాడారు. రైతులు ఎరువులను అధిక ధరకు ఎమ్మార్పీ రేటు కన్నా ఎక్కువ రేటుకు అమ్మారని తెలియజేయడంతో జిల్లా కలెక్టర్ యూరియాను రైతులకు అధిక ధరకు విక్రయించినందుకు షాపును సీజ్ చేయమని డీఈఓకు కలెక్టర్ పి ప్రావీణ్య ఆదేశాలు జారీ చేశారు. జిల్లాలో ప్రస్తుతం ఎరువుల కొరత లేదని, ఎవరైనా కృత్రిమ ఎరువుల కొరతను సృష్టిస్తే చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. రైతులు డీలర్ల వద్ద కొనుగోలు చేసే విత్తనాలు ఎరువులకు సంబంధించిన రసీదులను విధిగా తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా ఫర్టిలైజర్ దుకాణదారులు విధిగా తమ స్టాక్ బోర్డును అందరికీ కనపడే విధంగా ఏర్పాటు చేయాలని సూచించారు. ఎరువుల కొరత తలెత్తకుండా అధికారులు వ్యవహరించాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయాధికారి శివప్రసాద్, మండల వ్యవసాయాధికారులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న మూడు బ్యాగులు ఉన్నాయి. వీళ్ళకే తీసినాం నిన్న, అంతే మూడు బ్యాగులు. స్లిప్ తీసినాం.
ఈ పాస్లో ఎంత ఉందో చూడమ్మా.
నమస్తే. Ten
twelve వచ్చినాయి.
one forty bags madam.
ఎక్కడ?
ఆ మొత్తం అన్నట్టు వన్ ఫార్టీ బ్యాగ్స్ ఉన్నాయి మేడం.
ఎటువైపు?
ఒక లైన్లో seven eight nine ten eleven twelve thirteen fourteen అంటే ఒక్క లైన్లో టెన్ బ్యాగ్స్ ఉంటాయి.
okay,
ఫోర్టీన్ లైన్స్ అంటే one forty.
Ten ఇట్లా ఎక్కువ వచ్చినాయి మీకు. Sixty nine one forty plus sixty nine.
Zero seven metric tons ఉంది ఈ పోస్ట్. అంటే లెవెన్ థౌజండ్ దగ్గర టూ ఫార్టీ సిక్స్ బ్యాగ్స్ రాలేదు. నిన్న అసలు ఆ డేట్ ఓపెన్ అవ్వట్లేదు అది.
ఫోన్ చేయాలా మిగతా వాళ్ళకి కూడా? ఎలాంటి
ఎంత మళ్ళా రేట్ ఎంత ఒక bag?
Four sixty six five fifty.
మరి మీకు ఇక్కడ వరకు ఫ్రీగానే వస్తుంది కదా,
రావట్లేదు సార్, ఎక్కువ రావట్లేదు. అది ఛార్జింగ్ రావట్లేదు సార్.
ఎఫ్ఐఎల్ కాదండి.
డీసీఎంఎస్ నుంచి లాస్ట్ వన్
తీసుకోవచ్చు అని ఉందా మీకు ఆర్డర్?
ఆర్డర్ లేదు, కాకపోతే ఎంఆర్పి దాటి వస్తుంది మేడం.
మరి ఎక్కడైనా ఉందా?
ఎఫ్ఓఎల్ త్రూ సప్లై రావట్లేదు మేడం, ఎంఆర్పి దాటి వస్తుంది. నేను అదే చెప్తున్నాను.
పెనాల్టీ ఏం చెప్పండి?
ఇది పెనాల్టీ ఏం లేదు madam, case six A case create అయింది.
బుక్ చేయండి. Six and issue circular instructions to all the centers. It is not just stock ఉందా, స్టాక్ మ్యాచ్ అయిందా కాదు, ఏ రేట్ మీద అమ్ముతున్నారు కూడా రికార్డ్ కాల్ ఫర్ చేయండి. ఈరోజు ఎంఈఓస్ వెళ్ళమని చెప్పండి ఇన్స్పెక్షన్కి. ప్రతి చోట ఫోన్లు చేసి కనుక్కోమని చెప్పండి. ఇవ్వట్లేదు అంటే ఆపేయమని చెప్పండి. ప్యాక్స్కి ఇచ్చుకుందాం, వేరే చోట ఇచ్చుకుందాం.